Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning, good morning daddies and kings, good morning. ఈరోజు నేను చెప్పేది మరలా జాగ్రత్తగా వినండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు, ఒక్కొక్కటి చెప్తాను, చాలా ముఖ్యమైన విషయాలు, జాగ్రత్తగా వినండి. ఈరోజు 2 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి మన MERGE COUPONS ఎలా తీసుకోవాలి, MERGE ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేయొచ్చు, ఎవరు ఇప్పుడు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, ఎవరు చేయకూడని వాళ్ళు తర్వాత ఎప్పుడు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ నేను చెప్తాను. అంతవరకు ఈ ఆప్షన్స్ని ఏది ఓపెన్ చేయకండి కిబోలో. ఎందుకంటే ఇప్పుడు నేను మన కిబోలోనే ఒకటి పెడుతున్నాను, దానికోసం కొంచెం టైం పడుతుంది. మీకు ఈజీగా ఉండడం కోసం కస్టమర్ కేర్ కస్టమర్ మీరు రకరకాలుగా పంపించిన ఇదంతా ఉంటుంది కాబట్టి అది తగ్గేలా ఒకటి పెడుతున్నాను. అలాగే కిందనున్న జూనియర్స్కి చాలామందికి మీ కాంటాక్ట్లో లేరు, లేదా మీ సీనియర్స్ మీ కాంటాక్ట్లో లేరు, అప్పుడు వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలియట్లేదు. అందుకోసమని ఆ వివరాలు అందులో ఇస్తాను. కొంచెం 2 o'clock కల్లా స్టార్ట్ అయిపోతుంది. ఇది మొదటిది. అంతవరకు వెయిట్ చేయండి. ఆ కూపన్స్ ఎలాగివ్వాలి, ఏమి ఇవ్వాలి అన్నీ నేను చెప్తాను. అయితే ఆ కూపన్స్ ఇచ్చే దాంట్లో ఎలాగంటే, మీరు కూపన్ 10 రూపీస్కే వస్తుంది, మీరు 15 మీరు ఇచ్చుకోవాలి. నేను చెప్పాను కదా, అది గుర్తుపెట్టుకోండి. అది ఏ బ్యాంక్ అనేది అది కూడా నేను ఇస్తాను. ఆ బ్యాంక్ది ఏ వాట్సాప్ అనేది కూడా ఇస్తాను. దాంట్లో మీరు అది చూసి చేయండి. దీంట్లో ఎక్కువ విషయాలు మనం మళ్ళీ మాట్లాడదాం.
అలాగే ఈరోజు 7:30 అంటే 7:30కి మన జూమ్ స్టార్ట్ అవుతుంది. దాని తాలూకుది ఇప్పుడు ఆఖరుని ఇస్తాను మీకు, అది లాస్ట్లో ఇస్తాను. అయితే ఆ జూమ్కి అందరూ ఎక్కువ మంది రండి, ఎక్కువ అంటే మీ వాళ్ళు అందరికి ఇవ్వండి. కారణం ఏంటంటే క్యూ ఎక్స్చేంజ్ తాలూకా ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. అందులో ఎన్ని రకాలుగా మనం ఇన్కమ్ పొందవచ్చు, ఎన్ని రకాలుగా మనం మైన్ చేసుకోవచ్చు అన్నీ చెప్తాను. దానికి ఒక పీడిఎఫ్ చేస్తున్నాను, ఆ పీడిఎఫ్ కూడా ఇస్తాను. అది మన తాలూకా డీ కాయిన్ని అందులోకి పట్టుకెళ్ళడానికి ఏ విధంగా అనేది కూడా చెప్తాను. కాబట్టి అది 7:30కి స్టార్ట్ అవుతుంది. ఆ 7:30కి అందరూ రండి. అలాగే రేపు చెప్పబోయేది కూడా చాలా అద్భుతంగా చాలా ఇంపార్టెంట్. అది కూడా రేపు కూడా 7కి స్టార్ట్ అయిపోద్ది. అది ఇంకో అరగంట ముందే స్టార్ట్ అవుతుంది రేపు. రేపు సండే కదా, మరి మార్చడానికి అవ్వలేదు, అరగంట ముందే స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే రేపు ఇచ్చేటువంటి మీకు ఇచ్చే రిఫరల్ కానీ, ఈ రెండింటికే రిఫరల్స్ ఉంటాయి. ఇవాళ ఇచ్చేది ఎక్స్చేంజ్ రిఫరల్, ఈరోజు ఇచ్చేస్తాను అది. అలాగే రేపు ఇచ్చేది ఓన్లీ మీ క్యూ లైఫ్లో ఉన్నవే, కొత్త రిఫరల్ ఏమి ఉండవు, క్యూ లైఫ్లోనే ఉంటుంది అదంతా. కాబట్టి అది చాలా ఇంపార్టెంటు. రేపు ఫస్ట్ తారీఖు నుంచి అంటే 3 నుంచి, అప్పుడు మనం ఎలాగైతే 15 రోజులకి మనం ఇచ్చారో అలాగే ఒక డేట్ ఫిక్స్ చేస్తాను. 15 రోజులకి ఒకసారి మీరు విత్డ్రా పెట్టేసుకుంటారు, మీ అకౌంట్ దడ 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 పడ్డమే. మరి ఇంకా చెప్పాను కదా, అద్దిరిపోద్ది ఇన్కమ్ అనేది. అది రేపు మాట్లాడుకుందాం. ఈరోజు క్యూ ఎక్స్చేంజ్ ఇదేంటంటే ఇది కువైట్లో, దుబాయ్లో మన ఈ ఆయిల్ బోరు ఒకవేళ మనకు ఉన్నదనుకోండి, ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈవేళ క్యూ ఎక్స్చేంజ్లోను. రెఫరల్ వల్ల మీకు వచ్చే ఇన్కమ్ అంటే మీకు సొంతంగా ఒక కువైట్లోను బోరుబావి, I mean crude oil బోరుబావి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇందులో ఇప్పుడు మంచి రెఫరల్ లైన్ తీసుకున్నాడు, టీం చేసుకున్నాడు, అంత హ్యాపీగా ఎన్ని లీటర్లు తోడుకున్నాం దాన్ని అమ్మేసుకోవడం, ఎన్ని లీటర్లు తోడుకున్నాం దాన్ని అమ్ముకోవడం, అంత హ్యాపీగా ఉండేటట్టుగా దాన్ని డిజైన్ చేశాను. అందుకే క్యూ ఎక్స్చేంజ్ని జాగ్రత్తగా సాయంత్రం వచ్చి వినండి, ఆ రెఫరల్ తీసుకోండి, కుమ్మేయండి. ఎవరైతే దీన్ని ఎక్కువగా మైనస్ ప్లస్ మైనస్ ప్లస్ ఆలోచించారో వెనకబడిపోతారు. ఎందుకంటే ఒక్క రూపాయి మీరు పెట్టవసరం లేదు దానికి.
దాన్ని నేను ఎంత గట్టిగా చేశానో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కాదు, సాయంత్రం కొంత తెలుస్తుంది, తర్వాత తెలుస్తూనే ఉంటుంది. క్రూడ్ ఆయిల్ బోర్వెల్ ఇప్పుడు నేను ఇచ్చే రిఫరల్, జాగ్రత్తగా దాన్ని చేసుకోండి.
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.